And we were just chilling.
Vodka bottle మూత ఓపెన్ చెయ్యాలే ఇలా.
అంటే because we enjoyed so much. మామూలుగా ఏంటంటే సమ్ కొన్ని కొన్నిసార్లు మనం షూట్ చేసినప్పుడు, షూట్ చేసిన తర్వాత టైర్డ్ అవుతాం, అలసిపోతాం. We were so chilling and so happily we shot the whole song. It's also because of దేవి గారు అంత డీటెయిల్డ్గా ఉన్నారు and he knows every second what shot he wants, అంతా ఆయనకి తెలుసు. అండ్ ర్యాండీ గారు కూడా he's and I mean he's an amazing cinematographer, ఇది అది, but he's also such very nice cute person. And Pratap గారు అయితే చెప్పక్కర్లే, ఆయన ఉంటే ఫన్. సో మాకేంటంటే షూట్ అయిపోయిన తర్వాత మాకు అసలు క- కష్టపడ్డామా అనిపించింది. <laughs> So the last day we just popped open champagne and we were just chilling in the beach. అందరూ, ర్యాండీ గారు అందరం కలిసి, దేవి గారు అందరం కలిసి.
ఒకసారి షాంపెయిన్ ఓపెన్ చేసిన తర్వాత అబ్బా వీడిని తట్టుకోలేంరా ఇంకా ఒకసారి ఆప్- అనే పర్సన్ ఎవరైనా ఉన్నారు?
అవునే. ఆహా. కాదు కాదు, షాంపైన్ అనేది పేరు ఓపెన్ చేయడం, షాంపైన్ తాగితే వరస్ట్ ఉంటుంది,
అవును.
టేస్ట్ బాగోదు. ఏదో మనం ఎఫ్ వన్ లోని లేకపోతే క్రికెట్ మ్యాచ్లు అయిపోయిన తర్వాత చూస్తాం కదా, సో అలా ఓపెన్ చేయడం వరకే తప్ప
ఓకే.
షాంపైన్ టేస్ట్ బాగోదు.
Okay. So
I mean mostly most చాలా మందికి నాకు తెలిసి నచ్చదు అనుకుంటా.
Okay.
So that's why they just taste it and they'll let it go.
Okay.
Mostly అందుకే షాంపైన్ పంపేస్తారు
ఓ టేస్ట్ నచ్చక
మేబీ.
ఓకే. సో హెబా, మీకు ఫిల్మ్ మొత్తంలో మీకు నచ్చిన ఫ్రేమ్ ఏదైనా ఉందా? ఈ ఫ్రేమ్ లో నేను చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాను, నన్ను చాలా బ్యూటిఫుల్ గా చూపించారు.
So many s- shots, but I think one, I think in the climax scene.
Mm. ఏంటండి క్లైమాక్స్ లో మీరు నిద్రపోతున్నారు?
No, when I write the letter at that time.
అందుకే ఈ లెటర్ రాస్తున్నాను.
Okay.
That
Right, you are lying on the bed and writing
Ah.
Writing the letter, that shot, or my introduction scene.
Yeah.
I was about to say that.
That My introduction.
Intro scene you you
And in Megula, Meghalu Lekuna song, that those three, like I think those were my favorites.
Meghalu Lekuna song.
Song గుర్తుందా మేఘాలు లేకుండా? Can you just hum for us?
Yes. No, no, mad what?
ఏమండి, రీ రిలీజ్ ఉందండి.
<laughs> They'll stop the re-release if I sing. No,
Just ప్రోమోలో మీరు పాడింది వేసి.
If both of us sing, no, Thomas garu will run away from here.
no, no,
Just will try for just two lines.
no, no. Singing, मुझे singing और dancing का बिल्कुल शौक नहीं है.
No, dance still you can manage.
Yeah, sing.
Okay.
I'm also not saying that you are a bad singer.
I am a bad singer. It's fine.
I'm just being nice.
So actor గా ఎన్ని మార్క్స్ ఇస్తారు అవుట్ ఆఫ్ హండ్రెడ్ హెబ్బాకి?
Hey, uh, Kumarika.
ఆ టైంలో.
Kumarika, I'll give uh, ninety-five.
Because కాదు కాదు.
She nail the character because she is itself.
No no. తిను కుమారిగా చేయలే. కుమారి బేసిక్‌గా.
<chuckles> జస్ట్ పేరు మారింది అంతే. ఆవిడ ఆలోచిస్తున్నారు ఏంటి నన్ను దేనికి పెడుతున్నారు వీళ్ళు అని.
అంతే.
Just most of the characters that body language
హ్మ్.
Okay.
అట్లా. ఓకే, సో ఒక్క లైన్ అలా హమ్ చేస్తే మేము కూడా చాలా హ్యాపీగా.
No, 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 ma'am.
Okay, will go with Siddhu for Kumari.
I he'll sing the whole song. I don't.
Whole song వద్దులేండి, జస్ట్ టూ లైన్.
నా పేరు కుమారి.
ఓకే, నా పేరు కుమారి ఫస్ట్ హెబ్బా చెప్తారు, తర్వాత Raj Tharun చెప్తారు.
వద్దు.
ఎలా చెప్పాలి అని మీరు నేర్పించండి. ఓకే,
నాకు ఆ డైలాగ్ గుర్తు కూడా లేదండి.
అది ఆవిడ నేర్పిస్తారు.
Yeah! Okay. You tell me.
Yeah, okay, into the camera, take one,
నా పేరు Kumari. Ready? Ready? Start.
action.
నా పేరు కుమారి. నా age twenty one. I'm a female. ఏం నన్ను లవ్ చేయడానికి నేను మాత్రం సరిపోనా? నా బ్యాక్గ్రౌండ్ మొత్తం కావాలి.
కావాలి.
కావాలా?
కావాలి.
కావాలి.
Okay. Okay.
Correct.
Okay.
Okay,
Okay. నా పేరు కుమారి. నా age twenty one. Sorry, I am a female first కదా!
No no
okay. నా
ఆవిడ ఇట్లా హెడ్
twenty twenty one then I
ఆ! okay.
not చేస్తూ బబ్లీగా చెప్పారు అట్లా
ఓకే. ఓకే. అదే అంత పబ్లిక్‌గా చెప్తే నేను కూడా హెబ్బాలాగే అంత పెద్ద హీరోయిన్ అయిపోయేవాడినండి.
చిన్నగా. <chuckles>
There is a difference కదా!
మీరు ఆల్రెడీ పెద్ద హీరోగా హీరోయిన్ అవ్వలేరు, వచ్చే జన్మలో ఏమైనా ట్రై చేయండి.
సో ఓకే. ఓకే. మళ్ళీ డైలాగ్ మర్చిపోతాను. ఆహ్, ఆ!
Okay, three two one action.
Okay. నా పేరు కుమారి. నా age twenty one. I am a female. ఏ నన్ను లవ్ చేయడానికి ఈ మాత్రం సరిపోదా?
నా బ్యాక్గ్రౌండ్ మొత్తం
నా బ్యాక్‌గ్రౌండ్ మొత్తం కావాలా? Okay.
Super.
I tried.
So ఎన్ని మార్క్స్ ఇస్తారు?
for this
No, don't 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 please.
ten out of hundred.
ఆవిడ ఇచ్చిన expression కి
Out of thousand. Out of thousand you can give ten.
out of hundred out of hundred you will give ten.
Yeah. For this performance, not as an actor or
Ten కూడా చాలా ఎక్కువే. Ten కూడా చాలా ఎక్కువే.
Okay, so అంటే ఆవిడ ఆవిడ చాలు కదా మీరు పక్కన ఉంటే మిమ్మల్ని పుల్ చేయడానికి, మీ లెగ్ పుల్ చేయడానికి అసలు హెబ్బా
యాహ్! యాహ్! సరిపోద్ది. బట్ నో, యాక్చువల్లీ నేనే ఇవ్వను.
ఛాన్స్ మీరు ఇవ్వట్లేదని.
నేను అందుకే నాకు కాదు కదా! ఔట్ ఆఫ్ థౌసండ్ టెన్ ఇవ్వాలి నాకు. ఇప్పుడు చేసిన దానికి.
humble.
No, it's a fact, no.
okay, ఏదో జాలిపడ్డారు, ఏదో జాలిపడి అట్లా. సో వచ్చి ఇఫ్ ఒకవేళ పొరపాటున
పడేసింది అంతే.
Porapatina means
Just in case.
పొరపాటున అంటే miss happening, just in case ఒకవేళ హెబ్బాకి రాజ్ తరుణ్కి మ్యారేజ్ అయితే ఎలా ఎలా ఉండి ఉంటారు?
just in case.
జస్ట్ ఒక టూ పోస్టర్స్ చూపిస్తాను. సో ఇలా
Okay.
R ఇలా, అంటే ఇలా లవబుల్గా రొమాంటిక్గా అలా ఉంటారా, లేదంటే ఫ్యామిలీగా పూజలు పునస్కారాలు అట్లా? ఫస్ట్ హెబ్బాని అడుగుదాం. హెబ్బా మీరు.
I think we'll go for the Sankranti Vastunam poster.
ఓ సంక్రాంతికి వస్తున్నాం, మీ మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా అంత హోమ్లీగా?
అర్థం కాలా.
సంక్రాంతి
Did you think that I would pick that poster?
See, I don't have a romantic bond.
See, if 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 I ever marry someone, I will be uh, like that close and no, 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 I'll be that close only, you know.
సంక్రాంతికి వస్తాం. No.
So you will pick the first poster.
Yeah, yeah. If I marry, what is the point?
For him, Kushi, for me, Sankranti Ki Vastunnadu.
Like, yeah, yeah.
Okay. So మీ ఒకవేళ మీ మీకు హస్బెండ్ అవ్వాలంటే క్వాలిటీస్ ఎలా ఉండాలి?
నాలా ఉండకూడదు.
తను ఆల్రెడీ పర్ఫెక్ట్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసింది మీకు.
Uh, I don't know. I don't have a list. But maybe.
Dream ఇలా ఉండాలి, అలా ఉండాలి.
See, if uh, maybe,
Can you pick a fictional character? That will be easier.
uh,
Yeah.
like I watched this Tamil film, Tourist Family, the Shashi Kumar sir as a, so maybe him as a, like how he is with his wife, probably a husband like that.
Yeah, such a beautiful film.
I went very deep.
Okay.
It's not deep. It's actually, it's a fact.
Probably probably maybe marriage times ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయేమో.
No.
So maybe someone like him.
Someone like him. Okay. So ఒకవేళ మీరిద్దరు కలిసి మళ్ళీ ఒక ఫిల్మ్ చేస్తే ఎలాంటి ఫిల్మ్ రాబోతుంది? ఎలాంటి ఫిల్మ్ చేయాలని ఉంది with Hebah?
See, I would want to do a murder mystery where I kill him.
Very good.
See, now if I actually die tomorrow,
No, no, I'm joking.
Joking ఏం లేదండి, మీరు చాలా సీరియస్ గా ఉన్నారు ఆ మ్యాటర్ లో.
no, no, if I actually die tomorrow, <laughs> they'll come after you.
In the movie, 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 just movie, okay? This is.
Okay. So Heba ఒక మర్డర్ మిస్టరీ చేస్తారు Where
<clears throat> No, I, I actually, I'll tell you. Uh, see, uh, మేమిద్దరం కలిసి చే- uh, చేస్తే ఎలాంటి సినిమా చేస్తాం అనేది it depends on the script that comes. So దాని మీద డిపెండ్ ఉంటుంది. Always I don't know about her, but I'm always ready to work with her. కానీ నాకు మాత్రం తింటా want to do out and out comedy.
Oh, sorry, shit, I should have said that. Shit.
At least now you understand that I'm matured enough.
okay. Yeah, కామెడీలోనే at the end of the
No, no, so I take my answer back. Same answer.
so comedy version లోనే క్లైమాక్స్ లో చంపేద్దాం.
No, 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 murder is cancelled.
No, murder cancel now.
That genre is cancelled. Shit, I should have thought of this answer. This.
Okay. So actually మీరు kumari twenty one F climax మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది? అండ్ ఒకవేళ వేరే రకంగా ఏమైనా ఉండుంటే బాగుండొచ్చా climax?
There, that is one of the best climaxes. వేరే రకంగా అంటే I don't know, I can't, కానీ వేరే ఏ రకం కూడా I can't even imagine. And I tell you the beauty in that scene. ఆ సీన్లోని నేను తిను రాసిన లెటర్ పట్టుకొని చదువుతా, కీప్ క్రయింగ్ కదా, ఏడుస్తూ ఉంటాను. మొత్తం టేక్ అంతా చేస్తాం. అయిపోయిన తర్వాత రండి sir, Rathnavel sir one more అన్నారు. వన్ మోర్ అంటే నాకు ప్రతాప్ గారికి అర్థం కాదు. ఇప్పుడు ఏంటి ఎమోషనల్గా ఎంత పెర్ఫార్మెన్స్ చేసిన తర్వాత one more అంటే ఎందుకు అన్నారో అర్థం కాదు.
Yeah
ఏం లేదు డిఫరెన్స్, మొత్తం అంతా సేమ్.
yeah
ఒక చిన్న మీ దగ్గర ఐప్యాడ్ ఉంది కదా, ఆ సైజు ధర్మాకోల్ ఒకటి కట్ చేసి కరెక్ట్గా ఇలా కింద పెట్టారు.
okay
one more అన్నారు. టేక్ అంతా అయిపోయింది, కట్ అని చెప్పిన తర్వాత that was when cut అనగానే ప్రతాప్ గారు గట్టిగా అరిచారు రాజ్ అని చెప్పి.
wow
That was when we understood why. ఆ థర్మాకోల్ పెట్టడం వల్ల ఆ లెటర్లోని నా ఫేస్ షాడో ఉంటుంది.
oh
సో అంటే
beautifully designed right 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 right
నాకు ప్రతాప్ గారికి ఫ్యూజులు ఎగిరిపోయి, ఇద్దరికి ఫ్యూజులు ఎగిరిపోయి. So I I don't think they can be any kind of a better climax. అంటే it's it's beautiful climax.
So finally Kumari twenty one F tenth మన ముందుకు వచ్చేస్తుంది. సో మా ఆడియన్స్కి ఏం చెప్తారు?
Uh, Kumari twenty-one F is re-releasing on the tenth of July. Please do go watch it in theaters. I, uh, I'm just very excited that it's coming back all over again. May y'all give the same love and affection and the same acceptance y'all had the first time it released. I hope y'all like it equally or more this time around as well.
And I hope she will also be there, but I will definitely be there in theaters and I'll watch it with you.